హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇదేనండి మా పొలం. ఈరోజైతే వ్యవసాయంలో అసలు మా జర్నీ ఎలా స్టార్ట్ అయిందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అని చెప్పటం కాదండి, నిరూపించవచ్చు అన్న విషయంలో మేము సక్సెస్ అయ్యామనుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇంక మొదలు పెట్టాం మా రీసెర్చ్ సీడ్ దగ్గర నుంచి మొదలు పెట్టేశాం. అసలు కరెక్ట్గా ముందు పంట పండించాలంటే సీడు మొదటి పాత్ర అండి. మొదట సీడ్ మంచిదైతేనే మేము మనం ఎంత కష్టపడినా, ఏ రకాల మందులు వేసినా ముందు సీడ్ గట్టితనం ఉంటే ఆ పంట పండించిన వాళ్ళకి నష్టం ఉండదు ఫ్రెండ్స్. అదే సీడ్ మంచిది కాకపోతే ఎన్ని మందులు కొట్టినా ప్రయోజనం లేదు కదా, వైరస్లు ఎక్కువ అవుతాయి, పంట దిగుబడి రాదు, అప్పుడు రైతుకు నష్టం వస్తుంది. కాబట్టి ముందు సీడ్ సరైన ఎంపిక ఉండాలి, వాటి మొలక శాతం ఎంత, అవి వైరస్ని తట్టుకుంటాయా లేదా అని ముందు సెట్ చేసుకునే దగ్గర నుంచి మా రీసెర్చ్ మొదలు పెట్టేశాం. మొక్క ఏ దశలో ఎటువంటి ఎరువులు అందించాలి, ఎంత మోతాదులో అందించాలి, ఏ టైంలో న్యూట్రిన్స్ అందించాలి, అసలు ఏ తెగు తెగులు అంటుకుంటే ఏం కెమికల్ వాడాలి, అసలు ఆ మందుల్లో ఉండే కెమికల్స్ ఏంటి. ఇప్పుడు ఒక మందులో ఉండే కెమికల్ ఒక దానికే పనిచేస్తుందండి, ఆ వ్యాధికే అంతే కదా, ఇంకా వేరే తెగులుకి పనిచేయదు. అలా తెలియకోకుండా చేలో ఒక తెగులు ఉంటే తీసుకొచ్చి ఇంకొక మందు కొట్టేస్తూ ఉంటారు చాలామంది అండి, అంతే. అట్లా చేస్తూ ఉండడం వల్ల ప్రాబ్లం తగ్గకపోను, ఇంకా ఆ మందు సరైన టైంకి అందకపోవడం వల్ల ఇంకా తెగులు పెరిగిపోతుంది. కాబట్టి మన చే మన పొలంలో ఏ తెగులు ఉంది, ఏ మందు వాడితే కరెక్ట్గా ఆ తెగులు కంట్రోల్ అవుతుందని ఎవరి పొ ఎవరైనా సరేనండి ఆ పొలాన్ని అలా సెట్ చేసుకొని మందులు తేవాలి. ఏది పడితే అది. ఇది పొలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క పొలంలో ఒక్కొక్క తెగులు ఉంటుంది, అందరి పొలాల్లో ఒకే తెగులు ఎప్పుడు ఉండదు. వాళ్ళు ఆ మందు స్ప్రే చేశారు కదా, అది మనం మనం కూడా స్ప్రే చేస్తే మన పొలం బాగుంటుందేమో అన్నది అపోహ అండి. మన పొలంలో ఏ తెగులు ఉంటే ఆ మందే వాడాలి, అప్పుడే కంట్రోల్ అవుతుంది, అప్పుడే గ్రోతింగ్ ఉంటుంది, బాగుంటుంది. అలా కాకుండా వాళ్ళ పొలంలో వాళ్ళు వేసిన మందే మనం వేయాలి, మన పొలం బాగుంది వాళ్ళ పొలం బాగాలేదంటారు అని అసలు ఎప్పటికీ అనుకోవద్దు. మీ పొలాన్ని బట్టి మీరు మందులు స్ప్రే చేయాలి, అప్పుడు పెట్టుబడి తగ్గుతుంది. ప్లస్ టై సరైన టైంకి మీరు తెగుల్ని కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా చాలా అనాలోచితంగా ఎవరు ఏ మందు స్ప్రే చేస్తే అది తెచ్చి చేస్తే నష్టాలు వస్తాయండి. అసలే విపరీతంగా పెట్టుబడులు, మొక్క వేసిన దగ్గర నుంచి అవి పంట అమ్మే వరకు అంతా ఖర్చుతో కూడుకున్నది. అయితే ఖర్చు పెడతాం, ఎంతో కష్టపడైతే సంవత్సరం మొత్తం పనిచేస్తాం. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకోకపోవడం వలన అనేక రకాల ఇబ్బందికర పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకప్పుడు పంటలు పండడం అయితే చాలా ఈజీ అండి. ఎందుకంటే ఇన్ని రకాల తెగుళ్ళు లేవు, ఇన్ని రకాల మందులు లేవు. చాలా సులభంగా అయితే పంటలు పండించేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఎన్ని రకాల తెగుళ్ళు, విపరీతమైన మందులు, పంట పండించడం అనేది చాలా కష్టతరంగా మారిపోయింది. చిన్న మొక్క దశ నుండే విపరీతమైన మందులు స్ప్రే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తెగులు అయితే విపరీతంగా ఆశిస్తూ ఉన్నాయి మొక్కల్ని. కానీ పంట కాపాడుకోవడానికి మినిమం నాలెడ్జ్ అయితే ప్రతి ఒక్క రైతు కలిగి ఉండాలి. ఆ ఉద్దేశంతోనే మేము కూడా అయితే ఒక రకంగా చెప్పాలంటే అగ్రికల్చర్లో పీజీ చేసినంత పని అయిపోయింది. అంతగా తెలుసుకున్నాం అన్నమాట. తెలుసుకొని అలా సాగిపోతూ ఉన్నాం. ఎట్టకేలకు మా పంట అయితే జాగ్రత్తగా కాపాడుకొని ఈ స్టేజ్కి అయితే తీసుకురాగలిగామండి. మేము అది వ్యాపారం ఎలా స్టార్ట్ చేసామంటే ఈ పొలం పనితో పాటు వ్యాపారం కూడా చేస్తే బాగుంటుందనే ఆలోచనతోనే స్టార్ట్ చేసాము. మాకు రైతే రాజు అన్నమాట ఎప్పుడు నిజమవుతుందో మాకైతే తెలియదు. కానీ రైతు మాత్రం ఒక సంవత్సరం లాభాన్ని చూసుకొని రెండు సంవత్సరాల నష్టాన్ని భరాయిస్తాడు. కానీ తను చేస్తున్న వృత్తిని మాత్రం అస్సలు వదిలిపెట్టడండి. కాబట్టి రైతుల్ని ఖచ్చితంగా మీరు ఆదరించండి. మేము దీంట్లో ఎలాగ సక్సెస్ అయ్యామో అలాగే మా బిజినెస్లో కూడా సక్సెస్ అవ్వాలని, రేపటి నుంచి మా బిజినెస్ అప్డేట్స్ కూడా మీకు ఇవ్వాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాగే ఇంకెన్నో విజయాలను మేము సాధించాలని, మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Anjali Ramesh. Thank you friends, support me friends, thank you.